నమస్తే, నేను మీ వినోద్. బిగ్ బాస్లోకి మరో పల్లవి ప్రశాంత్ షాక్ అయ్యారా? ఎవరా అనుకుంటున్నారా? ఆర్మీ అని పేరు చెప్పుకొని బిగ్ బాస్కి వెళ్ళి తన కంటెస్టెంట్స్తో ఆడి, అంటే తన స్ట్రాటజీని చూపించి bigg boss nine Telugu ఫైనలిస్ట్కు చేరినటువంటి మన కళ్యాణ్ పడాల గారు. అవును, నిజమే. ఎందుకు అనుకుంటున్నారా? తన ఆర్మీ అని చెప్పుకుంటూ బయటకు వచ్చి బిగ్ బాస్లోకి వెళ్ళి ఇప్పటికీ నైంటీ డేస్ అవుతుంది. అయితే ఆర్మీలో ఇన్ని రోజులు సెలవులు ఇస్తారా? ఇస్తే ఏ రకంగా ఇస్తారు? అసలు తన ఆర్మీలో ఏం జాబ్ చేసేవాడు? నిజంగా ఆర్మీకి వెళ్ళాడా? ఎన్ని నెలలు వర్క్ చేశాడు? ఎన్ని సంవత్సరాలు వర్క్ చేశాడు? ఇలాంటివి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే దీని గురించే ఒక ఆర్మీ జవాన్ కొన్ని విషయాలు బయటకు చెప్పాడు. అవి ఏంటి అంటే, అసలు ఆర్మీలో ఇన్ని రోజులు సెలవు ఇవ్వరు, ఒకవేళ ఇతను తీసుకున్నా అది వాళ్ళు డిస్మిస్ చేస్తారు అని చెప్పుకొచ్చాడు. అది ఎంతవరకు నిజము అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కళ్యాణ్ పడాల అంటే పవన్ కళ్యాణ్ పడాల, ఇతను ఇండియన్ ఆర్మీయే కాదు, అతన్ని ఆరు నెలలు మాత్రమే డ్యూటీ చేసి వచ్చేశాడని, అతన్ని ఆర్మీ నుంచి డిస్మిస్ చేశారంటూ షాకింగ్ కామెంట్ చేశాడు సుందర్. సుందర్ ఎవరు అంటే ప్రజెంట్ సిచ్యువే అంటే ప్రజెంట్ ఆర్మీలో జాబ్ చేస్తున్నాడు. సో అతను ఈ షాకింగ్ కామెంట్స్ అంటే ఈ సంచలన వ్యాఖ్యలు చేశాడు. అతను ఆర్మీయే కాదు, ఆర్మీ నుండి డిస్మిస్ అయ్యాడు అని కామెంట్ చేశాడు. ఎందుకు అంటే ప్రతి సోల్జర్కి ఎనభై తొమ్మిది రోజుల తర్వాత ఏ సోల్జర్ కూడా డిపార్ట్మెంట్లో ఉండడు. డిస్మిస్ అన్న చేస్తారు, లేదు అంటే సర్వీ ఇతనే రిజైన్ చేసి అన్న బయటికి రావాలి. అయితే ఇప్పటికీ బిగ్ బాస్ తొంభై రోజులు అయిపోయింది. అయినా కూడా అతను ఆర్మీ అని చెప్పుకుంటూ బయట తిరుగుతున్నాడు అని చెప్పాడు. కాబట్టి ఈ రోజు నుంచి ఆర్మీ నుండి బయటకు వచ్చేసినట్టే. ఎందుకు అంటే ఆయన డిస్మిస్ అయ్యిండు. ఈ రోజుతో సోల్జర్ అనే తన ఐడెంటిటీని కోల్పోయాడు. అతను ఒక సామాన్యుడే, అంటే ఒక సామాన్యుడు బిగ్ బాస్కి వెళ్ళినట్టే. అంతేగాని తన ఆర్మీ అని చెప్పుకుంటూ బిగ్ బాస్కి వెళ్ళి ఇలా మోసం చేయడం కరెక్ట్ కాదని ఈ సుందర్ ఆర్మీ అనే ఆర్మీ జవాన్ చెప్పాడు. ఇతను ఇండియన్ ఆర్మీయే కాదు, సిఆర్పిఎఫ్. ఇది ఇండియన్ సిఆర్పి అంటే ఇండియన్ పోలీస్ ఫోర్స్ అన్నట్టు. ఇది ఒక రకమైన అంటే బార్డర్లోకి సంబంధించినటువంటి ఈ డ్యూటీ వేస్తారు. సో ఇది అక్కడ లీవ్ దొరకడమే కష్టము. ఎగ్జాంపుల్, నా పెళ్ళని చెప్పినా కూడా ఈ పెళ్ళి ఇప్పుడు కాకుంటే తర్వాత చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉంటారే వాళ్ళు తప్ప లీవ్ అడిగితే ఇచ్చే పరిస్థితి ఉండదు. ఎందుకు అంటే అక్కడ పరిస్థితులు అలా ఉంటాయి కాబట్టి అన్ని రోజులు సెలవు ఇవ్వడం కుదరదు. సో అయితే ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎన్ని రోజులు పనిచేశాడు అని ఒకసారి చూసుకున్నట్టయితే, ఇతను మూడేళ్ళు కాదు తొమ్మిది నెలల ట్రైనింగ్ చేశాడు. తర్వాత ఐదారు నెలలు డ్యూటీ చేసి వచ్చేశాడు. ఇతను బిగ్ బాస్ హౌస్లో ఆడపిల్లలపై బంతి ఆట ఆడి గెలిచి ఆర్మీలో ఉపయోగించే త్రీ డి అనే పదాన్ని ఉపయోగించాడు. అందులో డి అంటే డిసిప్లిన్. ఆర్మీలో ఇదొక ముఖ్యమైన పదం అన్నట్టు డిసిప్లిన్. ఫస్ట్ వీళ్ళకు చెప్పేదే ఈ డిసిప్లిన్. ఎందుకు అంటే వీళ్ళు ఏ రకంగా ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత ఏ రకంగా ఉండాలి, ఆర్మీ నుండి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉండాలి అనేది అక్కడనే చెప్తారు. ఈ డిసిప్లిన్ అనేది ఫస్ట్ వాళ్ళకు నేర్పిస్తారు. సో ఆ దాన్ని ఇక్కడ యూజ్ చేసుకుంటున్నాడు, అంటే బిగ్ బా బిగ్ బాస్లో యూజ్ చేసుకుంటున్నాడని ఈ సుందర్ అనే ఆర్మీ జవాన్ చెప్తున్నాడు. ఇంకొకటి ఏంది అంటే నాగార్జునకు సెల్యూటు అలా చెయ్యడం తప్పు అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ ఆర్మీలో అంటే ఈ సిఆర్పిఎఫ్లో కానీ ఆర్మీలో కానీ ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళపై అధికారులకు కానీ లేదంటే ఓన్లీ జాతీయ జెండాకి మాత్రమే సెల్యూట్ చేయాలి తప్ప ఎవరికి పడితే వాళ్ళకు సెల్యూట్ చేయడం కుదరదు, అది చట్టవిరుద్ధమని చెప్పాడు. అది క్రమశిక్షణ ఉల్లంఘన అని మాట్లాడాడు ఆర్మీ జవాన్ సుందర్. అయితే కళ్యాణ్ పడాల బిగ్ బాస్ వచ్చినప్పుడే తన జాబ్కి రిజైన్ చేస్తానని, తనకి యాక్టింగ్ అంటే ఇష్టం కాబట్టి అటువైపే ప్రయత్నిస్తానని చెప్పాడు. ఆర్మీకి కూడా తన తండ్రి బలవంతం పైన వెళ్ళాను తప్ప తనకి యాక్టింగ్ అంటేనే ఇష్టం అని చెప్పాడు. ఇప్పుడు బిగ్ బాస్ అయిన తర్వాత కూడా కళ్యాణ్ మళ్ళీ ఆర్మీ వైపు వెళ్ళడం అవకాశం లేదు. బట్ ఎవరేమనుకున్నా అప్పట్లో పల్లవి ప్రశాంత్ జై కిసాన్ సింపతి ఎలా వర్కౌట్ అయ్యిందో ఇప్పుడు కళ్యాణ్పై జవాన్ సింపతి కూడా బాగా వర్కౌట్ అయ్యింది. అయితే పల్లవి ప్రశాంత్ల కళ్యాణ్ పడాల మోసగాడైతే కాదు. తనను గెలిపిస్తే అది చేస్తా ఇది చేస్తానని దొంగ వాగ్దానాలు ఇవ్వలేదు, మాట ఇచ్చి తప్పను లేదు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఏమని చెప్తున్నాడు అంటే, నేను ఆర్మీలోకి వెళ్ళిన మాట వాస్తవమే, కానీ నాకు ఇష్టం లేకున్నా మా నాన్న అంటే మా ఫాదర్ బలవంతం పైన నేను అక్కడికి వెళ్ళాను, అది ఇష్టం లేకనే కొన్ని సంవత్సరాలు చేసి బయటకు వచ్చేసాను. నాకు యాక్టింగ్ అంటే ఇష్టం, సో నేను ఎప్పటికైనా యాక్టింగ్ పరంగా వెళ్తానే తప్ప మళ్ళీ బిగ్ ఆర్మీ వైపు వెళ్ళను అని చెప్పాడు. ఏది ఏమైనా కూడా అతను చేసింది అయితే తప్పు కాదు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ దొంగ ప్రేమ చూపించి రైతుల సింపతితోటి, అంటే నేను ఒక రైతును, నేను గెలిస్తే రైతులను ఆదుకుంటాననే సింపతితోటి గెలిచాడు, ఇప్పుడు జల్సాలు చేస్తున్నాడు. సో అదే విధంగా కాకుండా ఇతను ఆర్మీ అని